మీకు ఒక ఉదాహరణ చెప్తా, అంటే నా స్వవిషయం చెప్పుకుంటున్నాను కాదు, నన్ను క్షమించండి. నేను మా అమ్మాయి ఛానల్లో పూజలు అవన్నీ చేస్తూ ఉంటుంది, మా అబ్బాయి చేస్తూ ఉంటాడు, చూశారు కదా. నేను వాళ్ళకి ఎప్పుడు కూర్చోబెట్టి పూజ చేయడం నేర్పించలే, నమ్మండి నన్ను, నేను ఎప్పుడు నేర్పించలే వాళ్ళకి. చిన్నప్పటి నుంచి ఇదే నా ఫార్ములా. మా అమ్మాయి చిన్నప్పుడు మూడో నెలప్పుడు మా ఆవిడ తీసుకొచ్చింది. తీసుకొచ్చాక తను పని చేసుకుంటూ ఉంటే పక్కనే పరుపేసి నేను పూజ చేస్తుంటే అక్కడ పడుకోబెట్టేది. ఒక ఆరు నెలలు వచ్చాక నా ఒళ్ళో పడుకునేది మా అమ్మాయి, పూజలా వింటూ నిద్రపోయేది. సంవత్సరాన్నర అయ్యేసరికి నేను దేవుడి విగ్రహాలు కడుగుతూ ఉంటే నేను కూడా కడుగుతాను తీసుకు కడగడం మొదలుపెట్టి వచ్చేస్తుంది అంతే. ఇప్పుడు మా అమ్మాయిని ఎవరైనా నాస్తికులు కాలేజీలో మార్చమనండి, తాత్కాలికంగా దానికి నిజంగానే లోనైంది అనుకోండి, మళ్ళీ ఆ భగవత్ శక్తితో పాతులోకి వచ్చేస్తుంది. ఆ భగవంతుడి దయ వల్ల అలాంటివి ఏవీ జరగలేదు, అదృష్టం. అది ఆ ఫౌండేషన్ గట్టిగా వేస్తే కనుక మీరు దానిపైన ఎవడైనా ఒక పేక మేడ కట్టినా సరే అది కూలిపోయి తర్వాత మనం దేవాలయం కట్టుకోవచ్చు. అది చెయ్యండి పిల్లలకి మనవలకి. మీరు అందరూ పూజలు చేస్తారు కదా, మీ మనవలు ఉంటే పక్కన కూర్చోబెట్టుకుని పూజ చేసేటప్పుడు చక్కగా వాళ్ళు ఉండనివ్వండి. ఇంకా నాస్తికులు అనేవాళ్ళు తయారవ్వాలి. ఇది అమ్మవారు చెప్పిన మూడవది.